కరీంనగర్ లోక్సభ స్థానంలో నామినేషన్ల పర్వం ముగిసింది. గత పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైన నామినేషన్లు ఇరవై ఐదవ తేదీ గురువారం ముగిశాయి. నామినేషన్ల చివరి రోజు పదహారు మంది అభ్యర్థులు ముప్పై రెండు నామినేషన్లు దాఖలు చేశారు. ఉదయం యథావిధిగా ప్రారంభమైన నామినేషన్ల పర్వం మూడు గంటలకు ముగిసింది. నిర్ణీత గడువులోగా కేంద్రానికి వచ్చిన వారి వద్ద నుంచి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి పమేలా సత్పతి నామినేషన్ పత్రాలను స్వీకరించారు. నామినేషన్లలో భాగంగా చివరి రోజు బీజేపీ అభ్యర్థిగా bandi sanjay, గుజరాత్ సీఎం భూపేష్ పటేల్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలతో కలిసి నామినేషన్ పత్రాలను సమర్పించగా వివిధ పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు తమ తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి గురువారం వరకు యాభై రెండు మంది అభ్యర్థులు తొంభై నాలుగు నామినేషన్లు దాఖలు చేశారు. ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన, ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఉపసంహరణకు అవకాశం ఇవ్వనున్నారు అధికారులు. మే పదమూడున ఎన్నికలు, జూన్ నాలుగున ఫలితాలను వెల్లడించనున్నారు.